Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. దేవుని మాట అను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక శుభాలు, వందనాలు. మరొక నూతన దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించినందుకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. రండి, నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం 111వ అధ్యాయము 9వ వచనంలో, ఆయన తన ప్రజలకు విమోచన కలుగు చేయువాడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనకు విమోచన కలుగు చేయువాడు. మన దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడు. ఈ రోజున చాలామంది చిక్కబడిపోయి ఉన్నారు. వాక్యం చెప్తా ఉంది, మన దేవుడు మనకు విమోచన కలుగు చేయు దేవుడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజున నువ్వు ఏ సమస్యలో చిక్కుకుపోయినా, మనుషుల యొక్క అంధకార క్రియలను బట్టి ఎక్కడ చిక్కుకుపోయినా, ఎలా చిక్కుకుపోయినా సరే మన దేవుడు విమోచకుడై ఉన్నాడు. నిజమే, బానిస బ్రతుకులను విడిపించగలిగిన సమర్థుడైన దేవుడు. ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్న ఇశ్రాయేలు ప్రజలను విడిపించిన దేవుడు. ఫరో యొద్ద బానిసగా ఉన్నటువంటి చెరసాలలో ఉన్న యోసేపుని విడిపించిన దేవుడు ఈ రోజున మనలను కూడా విమోచించగలిగిన సమర్థుడై ఉన్నాడు. మనల్ని కూడా చాలా శక్తులు పట్టి పీడిస్తూ వెలుపలకు రానియకుండా దుఃఖము, వేదన, బాధ కలుగు చేస్తూ ఉన్నాయి. వాటన్నిటి నుంచి మన దేవుడు విమోచించు దేవుడై ఉన్నాడు. నిజమే, ఈ రోజున మీరు వేటి చేత పట్టబడిపోయి ఉన్నారు. కొందరు అయితే కొన్ని బలహీనతల చేత పట్టబడిపోయి ఉన్నారు, త్రాగుడి చేత, ఇతరత్ర దురలవాట్ల చేత పట్టబడిపోయి ఉన్నారు. వారందరినీ దేవుడు విమోచించు సమర్థుడై ఉన్నాడు. రండి, కీర్తనల గ్రంథం 29వ అధ్యాయము 11వ వచనం మనం ఇలా రాసి ఉంది. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనకు సమాధానము కలుగజేసి మనలను ఆశీర్వదించు దేవుడై ఉన్నాడు. ఆయన విమోచిస్తాడు, అలాగే సమాధానాన్ని కలుగ చేస్తాడు. ఇవాళ దేవుడు ఏం అనుగ్రహిస్తాడు, ఏమిస్తాడు, నాకు దేవుడు ఏం కావాలి అని కోరుకుంటున్న ప్రజలు ఉన్నారు. ఇదిగో ప్రభు, నేను చెప్తున్న మాట ఏంటంటే, నేను నిన్ను విమోచిస్తాను, నేను నీకు సమాధానం కలుగ చేస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక నిజమే, దేవుడు ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదం యొక్క స్థితి స్థాయి ఎంతంటే మనం ఎంతని చెప్పగలం. దేవుడు ఎందాకైనా తీసుకెళ్ళగలడు, ఎక్కడ దాకైనా తీసుకెళ్ళగలడు, ఎంతైనా ఇవ్వగలడు, దేవుడు ఏదైనా చేయగలడు. మన దేవుడు ఆశీర్వదిస్తాడు, సమాధానం ఇచ్చు దేవుడై ఉన్నాడు. 29:11 ప్రకారం ఆయన మనకు సమాధానం అనుగ్రహిస్తాడు, ఇదిగో మనల్ని విమోచిస్తాడని వాక్యం ద్వారా సెలవిస్తున్న మాటలను బట్టి ఈరోజు నేను కూడా మీకు సెలవిస్తున్న మాట ఏంటంటే, మన ప్రభు విమోచిస్తాడు. మీరు పట్టబడిన పరిస్థితులను బట్టి బాధపడకండి, భయపడకండి. ఆయన మీరున్న స్థితిలో ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకున్నామని ఒక్క మాట మీరు విజ్ఞాపన చేసినట్లయితే క్రీస్తు తన బాహువు చాపి మనల్ని విమోచించగలిగిన సమర్థుడై ఉన్నాడు. మనకు సమాధానం అనుగ్రహించి మనల్ని ఆశీర్వదించు దేవుడై ఉన్నాడు. కనుక ఇట్టి ఆశీర్వాదదాయకమైన దేవుణ్ణి మనమందరము కలిగి ఉన్నందుకు సంతోషించు వారమై ప్రభు యందు విశ్వాసం ఉంచు వారమై ఉండాలని తెలియపరుస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మలను విమోచించి సకల ఆశీర్వాదాలకు మిమ్మల్ని కారణభూతులుగా చేయునుగాక.
ఆమేన్. తలలు వంచి కండ్లు మూసుకునండి. నాతో కూడా చిన్న ప్రార్థన. కృపగలిగిన మా తండ్రి, దయగలిగిన ప్రభు, నీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు. నీవు విమోచించు దేవుడవై ఉన్నావు, ఆదరించే దేవుడవై ఉన్నావు ప్రభా, సమాధానం అనుగ్రహించే దేవుడవై ఉన్నావు, ఆశీర్వదించు దేవుడవై ఉన్నావు ప్రభా. నీ ద్వారా కలిగే ఆశీర్వాదాలు మాకు ఎన్నో, అవి ఎంత భాగ్యవంతమైనవి, లోకులు ఎవరూ సంపాదించుకోలేని ఆశీర్వాదము నీ ద్వారా మేము పొందుకుంటున్నాం ప్రభా. అందును బట్టి మీకు వందనాలు. ఇటు ఆశీర్వాదం నీ బిడ్డలకు దయచేయండి. పట్టబడిన వారిని విమోచించండి. అపవాది క్రియలతో పట్టబడిన వారు, చీకటి శక్తులతో పట్టబడిన వారు, నాయన ఇతరత్ర పరిస్థితులతో పట్టబడిన బిడ్డలను జ్ఞాపకం చేసుకుని విమోచించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నీ బిడ్డల జీవితాల్లో సమాధానం లేక సతమతమవుతున్న వారిని జ్ఞాపకం చేసుకుని సమాధానపరచండి, నెమ్మది దయచేయమని, నీ కృపా కాపుదల మాకు తోడుగా ఉంచమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. దేవుని మాట నీ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఇంకనూ మీరు ప్రోత్సహించండి. Zion97 అనే మన యూట్యూబ్ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని గురించి ఇంకనూ అనేకులకు తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord.